నమస్తే, నేను ఇందు. తెలుగు సినిమాల్లో కమీడియన్ ఫిష్ వెంకట్ అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో ప్రభాస్ ఫిష్ వెంకట్కి ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకొచ్చారన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి తెలుగు సినిమాలో కమీడియన్ ఫిష్ వెంకట్ గారు అనారోగ్యంతో అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో ప్రభాస్ గారు ఫిష్ వెంకట్కి కాల్ చేసి తనకు నేనున్నాను, ఎంత ఖర్చైనా నేను భరిస్తాను అంటూ కూడా ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
యాక్చువల్గా డార్లింగ్ ప్రభాస్ చాలా గుప్తదానాలు చేస్తుంటారు. ఆయన చాలా చేశారు కూడా, బయటకి ఎక్కడికి చెప్పరు.
అవును
బట్ ఈరోజు ఫిష్ వెంకట్ గారు అంటే ఏమో అన్నా తెలవదన్నా ఇట్లా ఒక డిఫరెంట్ తెలంగాణ యాక్సెంట్లో మాట్లాడుతూ విలన్ పక్కన ఉంటూ ఒక మనిషిగా కమెడియన్ చేసి పండించారు బాగా.
అవును.
ఇప్పుడు ఏంటది గబ్బర్ సింగ్లో ఆ టీంలో ఎవరెవరైతే అందరు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే తర్వాత అందులో ఎక్కువగా సక్సెస్ అయింది ఒక విధంగా ఫిష్ వెంకట్. సో ఆయన పేరు ఫిష్ వెంకట్ అని కూడా తెలియదు నాకు, ఆల్మోస్ట్ ఆల్ గబ్బర్ సింగ్ తర్వాత నుంచి తెలిసింది ఆయన పేరు.
ఓకే.
చందమామకి క్షందమామ అని పోగొడతాడు కదా క్షాతో అంటే.
అవును అవును అవును.
సో అట్లాంటి పర్సన్ పాపం కిడ్నీ రెండు పాడైపోయాయంట, ఇప్పుడు ఆల్రెడీ హాస్పిటలైజ్డ్ అయ్యారు. నా తండ్రి పరిస్థితి ఇది అని చెప్పి ఎవరైనా ఆదుకుంటే బాగుంటుందని చెప్పి ఆమె బిడ్డ, అతని బిడ్డ వేడుకోవడం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, ఎవరు ఆదుకోవట్లేదు ఏంటి అని. సో మేబీ అందరూ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తారేమో అనుకున్నారు. అంతకు అక్కడికి సరిగ్గా వన్ వీక్ ముందే పాకీజా గారు పాత కమెడియన్, అసెంబ్లీ రౌడీ సినిమాతో బాగా క్లిక్ అయ్యారు ఆవిడ.
అవును అవును అవును.
తెలుగు కూడా చాలా సినిమాలు చేశారు.
అవును.
సో ఆవిడకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక టూ ల్యాక్స్ క్యాష్ బట్ శారీస్ ఏవో ఇచ్చి పంపించారు.
ఆర్థిక సాయం చేశారు.
బట్ ఆమె తమిళ నుంచి ఇక్కడికి వచ్చి వేడుకుంది, దానికి తగ్గట్టుగానే జరిగింది.
యాక్చువల్గా తమిళనాడు గవర్నమెంట్ ఎవరు కూడా ముందుకు రాలేదు, కాకపోతే మన వాళ్ళు ముందుకు వచ్చేసి సహాయం చేశారు.
రాలేదు చూడండి మరి ఇంత ఇన్ని మాట్లాడతారు. మన పవన్ కళ్యాణ్ వెళ్ళినందుకు ఆయన మీద కేసు కూడా ఏదో ఫైల్ చేశారంట.
అవును అవును.
మరి ఇవి ఇలాంటివి కనపడవు వీళ్ళకి. సరే, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఫిష్ వెంకట్కి ఏంటంటే ఎవరు స్పందించలేదు, ఏంటి టాలీవుడ్లో ఎంతమంది ఉన్నారనేసరికి ప్రభాస్ వాళ్ళ అసిస్టెంట్ ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయితో మాట్లాడారట. ఏమ్మా ఏం పర్వాలేదంటే ఇప్పటి వరకు డయాలసిస్ మీద నడుస్తుంది కాబట్టి, డయాలసిస్ అంటే ఏం లేదు, కిడ్నీ చేయాల్సిన పని ఆ డివైస్ చేస్తుంది.
ఓకే.
రక్తం శుద్ధి చేయడం కానీ, ఆ మలినాలు పక్క బయటకు పంపించి దాంట్లో ఉండే మంచిది కూడా
త్రీ ఫోర్ డేస్కి ఒకసారి న్యూ బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు నార్మల్గా.
న్యూ బ్లడ్ ఏం కాదు, కిడ్నీ చేసే పని ఆ డివైస్ చేస్తుంది డయాలసిస్ అంటే.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇప్పుడు మనం తినే ఆహారం అంతా కూడా పెద్ద ప్రేగు తర్వాత చిన్న ప్రేగు, చిన్న ప్రేగు పెద్ద ప్రేగులోకి వెళ్ళి తర్వాత వెళ్ళేటప్పుడు కిడ్నీ దగ్గరికి వెళ్ళి రిఫ్రెష్ అవుతుంది.
అవును అవును అవును.
మలినాలంతా కిందకి వేస్ట్ కింద వచ్చేస్తుంది. దాంట్లో ఉన్న మంచివన్నీ కూడా ఆ కిడ్నీ ఉండే గోడలు గ్రహించి మళ్ళీ మన శరీరానికి పంపుతుంటాయి.
యా అవును.
సో అట్లాంటి ఆ డయాలసిస్ మీద ఎన్రోల్ చేస్తారు. దానివల్ల ఇంకా డయాలసిస్ చేసినా కూడా పరిస్థితి చేయి దాటిపోయేలాగా ఉందంట. సో ఈ నేపథ్యంలో ప్రభాస్ అసిస్టెంట్ ఫోన్ చేసి ఎంతైనా పర్వాలేదు సార్ పెట్టుకుంటా ఉన్నారు అని చెప్పి చెప్పారంట. అయితే సుమారుగా యాభై లక్షల వరకు ఎందుకు ఖర్చు అవుతుందంటే ఇప్పుడు కిడ్నీ దాత ఎవరో ఉండాలి ఆ ట్రాన్స్ప్లాంటేషన్కి.
ఓకే. అవును
అంటే సేమ్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా మరలా ఆ పెట్టే కిడ్నీ ఒక్కొక్కసారి పరిమాణంలో కూడా చిన్న చిన్న తేడాలు ఉంటాయంట.
అవును అవును
అట్లా పరిమాణంలో తేడా ఏమున్నా కూడా కరెక్ట్గా ఆ బాడీకి సూట్ అయ్యేలాగా కంపల్సరీగా కుటుంబం సంబంధించిన వ్యక్తులదే సూట్ అవ్వాలని కూడా లేదు, బయట వాళ్ళు కూడా మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును
కొంతమంది కిడ్నీ డొనేట్ చేస్తారు, కొంతమంది ఇంకా చివరి స్టేజ్లో కొంతమంది డొనేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా అంటే అది కూడా చివరి స్టేజ్లో అంటే వాళ్ళ కిడ్నీ బాగా పనిచేస్తుంటే, సో ఇంకొంతమంది కంపల్సరీగా ఒకటితో మేనేజ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
ఓకే.
సో అట్లా ఎవరైనా దాత వచ్చి కిడ్నీ డొనేట్ చేయగలిగితే సుమారుగా ఆ దాతకి ఎంతో కొంత బేర్ చేయాల్సి ఉంటుంది. పైగా ఇక్కడ హాస్పిటల్ మొత్తం ట్రాన్స్ప్లాంటేషన్ మాటల చూడండి, అసలు టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో.
అవును
ఇట్లా రెండు దాన్ని ఏమంటారు, చిక్కుడు గింజల్లాగా ఉంటుంది. మనం చిన్నప్పుడు బొమ్మలు చూసి ఉంటాం. ఆ చిక్కుడు గింజల్లా ఉన్నది ఒక దాంట్లో ఒక తీసేసి ఒకటి ఇంకో మనిషికి అమర్చడం అనేది, మళ్ళీ అదే స్థాయిలో పనిచేయడం, లేచి నిల నిలబడి మళ్ళీ చక్కగా తిరుగాడడం అనేది
అవును అవును హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చాలా జరుగుతున్నాయి సార్ ఈ రోజుల్లో.
అదే ఎస్ కరెక్ట్ మీరు అన్నట్టు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషనే జరగలేంది కిడ్నీ పెద్ద ఆశ్చర్యం కాదు.
కిడ్నీ
ఆ మధ్యన ఎక్కడో ఒక మేకది కూడా తీసుకొచ్చి చేశారని కూడా విన్నాను.
ఓకే.
ఒకసారి బెంగళూరులో అనుకుంటా, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కరోనా ముందు ఎప్పుడో ఎవరో ఒక వ్యక్తి చనిపోతే, ఆ యుక్త వయసులో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోతే ఆ వ్యక్తి తాలూకా హార్ట్ని డైరెక్ట్గా ఒక చిన్న క్యాబిన్లో ఏదో పెట్టి ఇమీడియట్గా స్పెషల్ ఫ్లైట్లో తీసుకొచ్చి ఆ ముందుగానే రోడ్స్ మీద అనౌన్స్ చేశారట, ఇట్లా హార్ట్ వస్తుంది, అది యాక్సిడెంట్ అయ్యి మొత్తం త్రీ అవర్స్లో జరగకపోతే, ఆ అమర్చడం అవ్వకపోతే ఆ మనిషి బతకడు, ఈ తీసుకొచ్చింది కూడా వేస్ట్ అవుతుందని అనౌన్స్ చేస్తే ఆ రోజు ఆ అనౌన్స్మెంట్కి బెంగళూరులో ఆ పర్టికులర్ అంబులెన్స్ వెళ్ళే, అంటే ఎయిర్పోర్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఆ అంబులెన్స్ వెళ్ళేదా మొత్తం రోడ్ క్లియర్ చేశారు.
ఓకే. ఓకే.
అక్కడ దిగిన వెంటనే డైరెక్ట్గా అంబులెన్స్ రన్వే వరకు వెళ్ళిపోయిందంట. ఫ్లైట్ తీసుకొచ్చి అంబులెన్స్లో పెట్టారు, అక్కడ నుంచి డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళింది, చేశారు, సక్సెస్ అయింది, ఆ మనిషి కూడా బతికాడు.
ఓ ఓకే.
మీరు అన్నట్టు అసలు నిజంగా మనిషి మేధస్సు ఒకసారి తలుచు తలుచుకుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది.
అవును అవును
మళ్ళీ కొన్నిసార్లు ఎంత మేధస్సు ఎంత డబ్బు ఖర్చు అయినా కూడా సక్సెస్ అయినా కూడా నిలబడే కూడా ఉండవు ఒక్కొక్కసారి, ఉండ అదృష్టం కూడా లక్ అంటారు.
అదృష్టం ఉండాలి, లక్ అంటారు నార్మల్గా, ఫేట్.
ఇంకా డీప్కి వెళ్తే రకరకాల కర్మ గిర్మ అనొచ్చు.
అవును అవును అవును
సో అట్లాగా మొత్తానికి ఫిష్ వెంకట్ గారి మూకి నిజంగా అదృష్టం అనుకోవాలి, ప్రభాస్ లాంటి వ్యక్తులు మరలా ఈ విధంగా శాంక్షన్ చేయడం. ఎందుకంటే ప్రభాస్ అనే వ్యక్తి జనరల్గా ఇండస్ట్రీలో చాలా మందికి ఇబ్బందులున్నా కూడా ఆయనకి ఎవరు చెప్పకపోయినా తిరిగి ఫోన్ చేసి మరి అడుగుతారట. అంటే ఈ విషయం రీసెంట్గా మన జగపతి బాబు గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఒక టైంలో చాలా డిప్రెషన్లోకి వెళ్ళి చాలా చితికిపోయాను అనుకున్న టైంలో ప్రభాస్కి నాకు అంత పరిచయం లేదు, అంత క్లో క్లోజ్ కూడా కాదు, బట్ ఆయన ఫోన్ చేసి సార్ ఏంటి ఏదైనా అవసరమా చెప్పండి అని.
ఓకే.
అంటే
నార్మల్గా కోటీశ్వర్లు ఎంతో మంది ఉంటారు కానీ సాయం చేయడానికి ఎవరు ముందుకు రారు నార్మల్గా.
మనసు వాళ్ళు చాలా తక్కువ. అంటే ఉన్నా కూడా ఇవ్వాలని ఎక్కడ ఉంది. ఇప్పుడు నాగబాబు గారి విషయం తీసుకోండి, అసలు చాలా ఇబ్బంది పడిపోయి ఆయన సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలని కూడా అనుకున్నాడట ఆయన. ఆరెంజ్ సినిమా అప్పుడు పోవడం, చాలా ఇబ్బందులు ఉండడం.
అవును.
అక్కడికి పదిహేను రోజుల తర్వాత ఇప్పుడు చిరంజీవి గారు ఫోన్ చేశారంట. అంటే ఆయన డిప్రెషన్ నుంచి కొంచెం తేరుకున్నాక, ఏంటి ఇంత పెద్ద ఇష్యూ అయితే చెప్పవేంటి, అసలు మేము ఉన్నాం అనుకున్నా లేవనుకున్నా అని చెప్పి అంటే, ఆ లేదన్నా తమ్ముడు సార్ట్అవుట్ చేశాడు. ఆయన తెలిసి మాట్లాడేసరికి పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయిపోయి, అంటే ఇప్పుడు అక్కడంటే అన్నదమ్ములు అన్నదమ్ములైనా ఇవాళ రేపు ఎవరు చూస్తున్నారండి, పైసా మెయిన్ చూసుకుంటున్నారు కానీ.
ఓకే. అవును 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 కరెక్ట్.
సో అట్లాగా కొత్త మీరు అన్నట్టు చాలా మందికి ఉంది. బట్ ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది ఇట్లా దాన గుణంతో గుప్తదానాలు చాలా చేస్తున్నారు,
అంటే మీరు అన్నట్టు చూసుకుంటే అంతకుముందు కరోనా టైంలో యాక్చువల్ చాలా మంది హీరోలు కానివ్వండి, కోటీశ్వర్లు కానీ చాలా మంది ఉన్నా కూడా సోను సూద్ అయితే ఫస్ట్ ముందుకు వచ్చారు సార్ సాయం చేసే విషయంలో.
వచ్చారు. అవును అవును.
ఆ టైంలో ఆయన అప్పుడు ట్రెండింగ్లో కూడా అయ్యారు. అంటే
అంటే తర్వాత అందరూ ఇచ్చారు అనుకోండి, కరెక్ట్. ముందు మొదటి అడుగు పడడం అనేది గొప్ప విషయం.
ఫస్ట్ ఫస్ట్ ఆయన ఒక ఇన్స్పిరేషన్గా అయ్యారని చెప్పొచ్చు.
ఇప్పుడు నా చిన్నప్పుడు అంటే చిన్న ఊహ తెలియని టైంలో, అంటే ఎలిమెంటరీ స్కూల్ స్టేజ్లో కూడా ఎక్కడే వరదలు ఏం జరిగినా కూడా ఫస్ట్ అనౌన్స్ చేసేది మాత్రం సూపర్ స్టార్ కృష్ణ గారు అమ్మ.
ఓకే.
నాకు బాగా గుర్తుంది. అంటే ఆ జనరేషన్లో కృష్ణ గారు మాత్రం భలే అనౌన్స్ చేసేవారు. అంటే అప్పుడులో లక్ష ఐదు లక్షలే అవ్వచ్చు, అది చాలా పెద్ద అమౌంట్. అంటే ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఏళ్ళ కిందట మాట. చిన్నగా వా ఏదైనా ఫస్ట్ కృష్ణ రా కృష్ణ గారు ఇవ్వాలరా, కృష్ణ గారు ముందుకు రావాలరా అనేవారు. అంటే కొంతమంది ఇప్పుడు రామ్ చరణ్ గారు కూడా మొన్న అది ఎవరికో ఏదో చేశారంట.
అవును అవును.
అలాగే రాజకీయాల్లో ఉంటూ లోకేష్ గారు కూడా ఎవరైతే చదువుకోలేదు అంటున్నదో వాళ్ళకి చేయడము. అలాగే విష్ణు ఇప్పుడు మన అందరూ ట్రోల్స్ చేస్తున్నారు, ఆయన అయితే దగ్గర దగ్గర నూట ఇరవై మందిని దత్తత తీసుకొని చదివించేస్తున్నాడు ఆయన.
అవును. ఓకే.
ఓకే, వాళ్ళ పిల్లలతో పాటు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాడంట. అంటే అంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా మందికి ఆ దయాగుణం ఉంది, దాన గుణం ఉంది, గుప్తదానాలు అందరూ పబ్లిసిటీ చేసుకోరు కదా, నేను ఆడికి ఇచ్చాను ఇడికి ఇచ్చాను. ఇప్పుడు సూర్య, తమిళ్ హీరో సూర్య ఉన్నారు, ఆయన అయితే సపరేట్గా ఎవ్రీ ఇయర్ ఆ తమిళనాడు ఉన్న స్కూల్స్లో ఎవరు బాగా బ్యాక్గ్రౌండ్ పూర్గా ఉంది, ఎవరు మంచి స్కాలర్తో మంచి బాగా మార్కులు తెచ్చుకుంటున్నారని ఆయనకు టీం ఉంటుందంట.
అవును అవును.
ఎవరికి తెలియదంట. ఆ టీం పికప్ చేసుకొని వాళ్ళకి హైయర్ స్టడీస్ చదివిస్తున్నారంట, స్కాలర్షిప్లు ఇస్తున్నారు.
సార్ మరి ఇప్పుడు చూసుకుంటే చాలా మంది కమీడియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, ఆ మూవీ చేసేంత వరకే అంటే అప్పటి వరకే వాళ్ళ జీవనాధారం ఉంటుందని చెప్పొచ్చు. సో ఇలాంటి స్టేజ్ వచ్చినప్పుడు వీళ్ళని ఆదుకోవడానికి ఒక అసోసియేషన్ కానివ్వండి అలా ఉంటే బాగుంటది అన్నట్టు కూడా ఒక వార్తలు వస్తున్నాయి.
ఉంది ఉందమ్మా. యాక్చువల్గా మా అసోసియేషన్ వాళ్ళు కానీ ఇంతకుముందు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు కొన్ని అసోసియేషన్లు పెట్టారు. వాళ్ళకి ఉచితంగా ఏమైనా జబ్బు చేస్తే tablets, doctor consultancy day time ఉంటుంది, నైట్ కాదు డే టైం ఉంటుంది.
ఓకే.
సివియర్గా వాటికి ఉన్నాయి, అంటే క్యాన్సర్ అలాంటి కొన్ని కొన్ని వాటికే సజెస్ట్ ఉన్నాయి. అవి ఆ డాక్టర్ పర్టికులర్గా పలానా హాస్పిటల్ని సజెస్ట్ చేస్తే అదంతా అసోసియేషన్ భరిస్తుంది.
ఓకే.
అది కూడా ప్రాపర్గా వాళ్ళు సభ్యత్వం ఉండాలి.
సభ్యత్వం తీసుకుని చాలా మంది ఏంటంటే మన దగ్గర సినిమాలో నటిస్తున్నారు కానీ సభ్యత్వం తీసుకోవట్లేదు కొంతమంది వేరే వాళ్ళు. అదే తమిళనాడులో కూడా ఒప్పుకోరు. నువ్వు ఒక్క సినిమా చేసినా ముందు మా తమిళనాడు సభ్యత్వం తీసుకుంటే నీకు యాక్ట్ చేయాలి, అది రూల్. మన దగ్గర అది లేదు. నార్త్ వాడు వచ్చాడా, హిందీ వాడు వచ్చాడా, చేసుకెళ్ళిపోయాడు, ఆడ ఒక సినిమాకి అడిగిన సభ్యత్వం అడుగుతాను అక్కడ. అంటే అది కొన్ని కొన్ని మ్యాండేట్ చెయ్యాలి.
సో మరి ఈ కేసెస్ చూసుకుంటే ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు కానివ్వండి, మీరు అన్నట్టు అంతకుముందు పాకీజా గారు ఎవరో, వాళ్ళ కేసెస్ లో ఎందుకు వీళ్ళు ముందుకు రాలేదంటారు నార్మల్ గా?
ఏంటో మరి అది మనం పర్టికులర్ గా ఒకళ్ళని అనలేము
అనలేము అసలు మామూలుగా ఆ సిచ్యువేషన్ కూడా బాగాలేదు, చాలా మేజరే అని చెప్పుకోవచ్చు వాళ్ళిద్దరిది. ఒక టైంలో టాప్ మోస్ట్ గా ఉన్నారు అలాంటిది. సో ఇప్పుడు చూసుకుంటే వాళ్ళ సిచ్యువేషన్ అయితే బాగాలేదు.
అంతే. అంటే సినిమా అందుకే అంటాను, సినిమాని తీసే నిర్మాతల్ని ట్రోల్స్ చెయ్యొద్దు. వాడు ఎంత ఇదే ప్రతి ఒక్కటిలో మైనస్లు ఉంటాయి. ఇప్పుడు విష్ణు లాంటి వాళ్ళు ట్రోల్స్ చేశారు, అటువంటి ప్రొడ్యూసర్లు లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ లాంటి బ్యానర్లు అంతరించిపోతే నెక్స్ట్ సినిమాలు తీసేది ఎవరు? ఇలాంటి వాళ్ళు అందరూ బతికేది ఎలా? మీరు సింపుల్ గా ఆడి మీద ట్రోల్స్ చేస్తారు. అబ్బా ఇందాక ఎవడో వీడియో పెట్టాడు, నేనైతే చాలా ధైర్యం చేసి సినిమాకి వెళ్ళా, నీకు ఎవడెళ్ళమన్నాడు సినిమాకి? నువ్వు నీ వీడియో డబ్బుల కోసం నువ్వు పెట్టిన వీడియో అది, ఆడంత కష్టపడి తీసి నువ్వు తీ, సరే నువ్వు విష్ణు గారికి యాక్షన్ రాదో లేదా ఏదో చెప్తావు కదా, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, ఛాలెంజ్ చేయలేడు. అందుకే మంచి సినిమాలు నిర్మించే నిర్మాతల్ని, స్టాండర్డ్ గా పేమెంట్ ఇచ్చే నిర్మాతల్ని పోగొట్టుకోవద్దు. వాళ్ళ మీద మీరు బతుకుతున్నారు, ట్రోల్స్ చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఆ ఆవే లేకపోతే మీరు ఎవరు ట్రోల్స్ చేస్తారు, మీరు ఎవరి మీద వీడియో చేస్తారు, దేని మీద మీరు డబ్బులు సంపాదిస్తారు? ఇట్లా ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళు మనకు తెలుసు, ఇంకా తెలియకుండా ఎంతో మంది చితికిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇలాంటి పరిస్థితి అంటే ఇలాంటి నలుగురు నాలుగు ప్రొడ్యూసర్లు ఉంటే నలభై సినిమాలు వస్తే వాళ్ళకి నలభై రోజులు ఫుడ్ దొరుకుతుంది వాళ్ళకి కదా. సంవత్సరంలో పది నెలలు ఉద్యోగ వాళ్ళకి ఫుడ్ దొరికినా హ్యాపీయే కదమ్మా. మరి అందుకే అంటున్నాను, ఈ ట్రోల్స్ గీల్స్ కొంతవరకే చేయండి, వెటకారంగా మరీ ఎదుటి వాళ్ళని అవమానపరిచేలాగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా మాత్రం చెయ్యొద్దు. అది it's a humble request.
Okay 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 sir, thank you.